Hi friends, welcome to Swap Productions. So మనం ముందు వీడియోలో ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం IRCTC అకౌంట్ క్రియేట్ చేయడం ఎలా అనేది. ఇప్పుడు మనం ఐఆర్సిటీసీలో టికెట్ బుక్ చేసుకోవడం ఎలా అనేది మనం తెలుసుకుందాం. సో ఫస్ట్ యాజ్ యూజువల్గా IRCTC వెబ్ పేజ్లోకి వెళ్తాం. సో ఫస్ట్ మనం లాగిన్ అవ్వాలి. సో లాగిన్లో user name and password enter చేయాలి. సో ఇక్కడ కింద ఉన్న క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మనం సైన్ ఇన్ కొట్టగానే సైన్ ఇన్ అవుతుంది. సో ఫ్రమ్ here ఇక్కడ మనకి దీంట్లో ఫ్రమ్ అంటే ఎక్కడి నుండి, టు ఎక్కడి వరకు, తర్వాత డేట్ ఏ డేట్న, తర్వాత ఏ క్లాస్ అనేవి ఉంటాయి. ఫస్ట్ ఫ్రమ్ మనం సికింద్రాబాద్ టు విజయవాడ అనుకుందాం. ఇప్పుడు డేట్ సెలెక్ట్ చేసుకోండి మీరు ఎప్పటి వరకు ఎప్పటికి అనేది. సో నేను అప్రాక్స్గా ఒక ఫిఫ్టీన్త్ ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ సెలెక్ట్ చేసుకున్నా. సో ఇందులో general category, ladies category, lower berth, senior citizens ఇవన్నీ ఉన్నాయి. సో మనం ప్రజెంట్ జనరల్ దీనికోసం మాట్లాడుకుందాం. సో ఆల్ క్లాసెస్ ఏ లేదా మీకు పర్టికులర్గా ఏ క్లాస్ అయితే కావాలో ఆ క్లాస్ అయినా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఆల్ క్లాసెస్లో ఉంచండి ప్రజెంట్. సో సెర్చ్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. ఇందులో త్రీ స్టెప్స్ ఉంటాయండి. First step passenger details, second step journey డీటెయిల్స్ని review చేసుకోవడం, థర్డ్ స్టెప్ వచ్చేసి పేమెంట్ అండి. So first step passenger details. So first ఈ ట్రైన్కి మనం చేయాలనుకుంటున్నాం స్లీపరా, third Asia, A C two tier అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. సపోజ్ స్లీపర్ తీసుకుందాం. స్లీపర్లో ఇదిగోండి ఈ డేట్లో ఉన్నాయి, ఫిఫ్టీన్త్ మనం సెలెక్ట్ చేసుకున్న డేట్. అవి కాకుండా నా తర్వాత ట్రైన్ ఉండే డేట్స్ కూడా చూపిస్తుంది. సో ఫిఫ్ సిక్స్టీన్త్ అవైలబుల్ ఉన్నాయి, తర్వాత సాటర్డే సెవెంటీన్త్ లేదు, ఎయిటీన్త్ లేదు, మళ్ళీ ఇలా చూపిస్తున్నాయి కదండి. సో మనం ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ అనుకున్నాం. సో ఇక్కడ అవైలబుల్ త్రీ ఉన్నాయి, నేను బుక్ చేసుకుంటున్నా. క్లిక్ చేసి బుక్ చేయగానే మనకి ఇట్లా అయితే వస్తుంది, Konark Express Secunderabad junction to Vijayawada. So boarding station Secunderabad. ఇవన్నీ మీరు చెక్ చేసుకోవాలండి డీటెయిల్డ్గా. సో ప్యాసింజర్ నేము ఎంటర్ చేస్తున్నా, age, so male, gender select చేసుకోవాలి. ప్రిఫరెన్సెస్ మీకు ఏమైనా lower berth, upper berth, middle ఈ ప్రిఫరెన్సెస్ ఉంటే అవి మీరు సెలెక్ట్ చేసుకోండి. నేనైతే అప్పర్ బెర్త్ సెలెక్ట్ చేసుకుంటున్నా. అది ఇంకో ప్యాసింజర్ యాడ్ చేయాలంటే ఇంకొక నేము, ఏజ్, జెండర్. సో ఇట్లా మీరు ఇంకా యాడ్ చేయాలి అనుకుంటే ఇక్కడ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో తర్వాత ఇక్కడ మీరు ఆల్రెడీ డిఫాల్ట్గా ఇచ్చిన మీ మొబైల్ నెంబర్ ఉంటుంది. ఈ నెంబర్ కాకుండా ఇంకేదైనా నెంబర్ మీకు కావాలి అంటే వేరే వాళ్ళకి మీరు టికెట్ బుక్ చేస్తున్నారు అంటే ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయండి. సో వాళ్ళకి డైరెక్ట్గా IRCTC నుండి టికెట్ అనేది I mean message రూపంలో వెళ్తుంది. ఎనీ అప్డేట్స్ ఉన్నా వాళ్ళకి చార్ట్ ప్రిపేర్ అయినాక ఆ నెంబర్కే వెళ్తుంది. సో ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
సో దాని తర్వాత అదర్ ప్రిఫరెన్సెస్ అనమాట. సో ఇందులో మీకు ఇఫ్ అంటే రెండు మీరు రెండు బుక్ చేశారు కదా, if book only if all berths are allotted in the same coach, అంటే అన్ని బెర్త్స్ మీకు అదే కోచ్లో కావాలి అనుకుంటే ఇది మ్యాండేటరీగా ఇది క్లిక్ చేయండి. ఇది ఉంటేనే మీకు టికెట్ బుక్ అవుతుంది. ఒకవేళ ఇలా కుదరకపోతే మీకు టికెట్ బుక్ అవ్వదు అనమాట. ఇలా ఆప్షన్స్ ఉన్నాయి. Book at least one lower berth allow is allotted, అంటే రెండిట్లో ఒక్క లోవర్ బెర్త్ అయినా అలాట్ అయినట్టు ఉండాలి అనేది. లేదు book only two lower berths are allotted, అంటే ఆ రెండు రెండు లోవర్ బెర్త్లు అలాట్ అయితేనే బుక్ చేయండి అనేది ఉంటుంది. సో ఇది లేదు రిజర్వేషన్ మీకు ఏది చాయిస్ అవసరం లేదంటే రీసెట్ చేసుకోండి. అండ్ ఇక్కడ కన్సిడర్ ఫర్ ఆటో అప్గ్రేడేషన్ అనేది ఉంది. దీనికోసం మనం ఇంకో వీడియోలో తెలుసుకుందాం. ప్రిఫర్డ్ కోచ్ కూడా ఉంది. ఇదేంటంటే మీకు పర్టికులర్గా ఆ కోచ్లోనే కావాలి అనుకుంటే ప్రిఫర్డ్ కోచ్ ఎంటర్ చేయండి. అవైలబుల్ ఉంటే ఆ దాంట్లో మీకు ప్లేస్ దొరుకుతుంది. సో ఇవన్నీ అంటే ట్రావెల్ ఇన్సూరెన్స్ మీకు కావాలి అనుకుంటే పెట్టుకోండి, లేదంటే నో అని పెట్టుకోండి, బట్ మ్యాక్సిమం పెట్టుకుంటేనే బెస్ట్. తర్వాత పేమెంట్ మోడ్ అండి. పేమెంట్ మోడ్లో ఏంటంటే క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్స్ కానీ, నెట్ బ్యాంకింగ్ కానీ, వ్యాలెట్స్ కానీ, లేదా డైరెక్ట్ మీరు క్యూఆర్ కోడ్ ద్వారా కూడా పే చేయొచ్చు. సో పే త్రూ బీహెచ్ఐ యూపీఐలో ఇది మీరు ఆప్ట్ చేసుకుంటే బెటర్, ఈజీగా సింపుల్గా అయిపోతుంది. సో కంటిన్యూ కొట్టాక ఇప్పుడు రివ్యూ జర్నీ చేసుకోండి. మొత్తం సికింద్రాబాద్ టు ఎక్కడ నుండి ఎక్కడికి విజయవాడ, ఓకే, డేటు టైము ఇవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఈ టైంకి అవైలబుల్ ఇంకా త్రీ ఉన్నాయి అంటే మనం ఈ ప్రాసెస్లో ఆల్రెడీ బుక్ అయి ఉంటే అవి ఇక్కడ అప్డేట్ అయి చూపిస్తుందండి. ఇప్పటికి మనకి అవైలబుల్ త్రీ ఉన్నాయి. మనకి డిఫాల్ట్గా ఈ మెయిల్కి మనం ఇచ్చిన నెంబర్స్కి మనకి వెళ్తుంది టికెట్. తర్వాత క్యాప్చా ఎంటర్ చేసి కంటిన్యూ కొట్టాలి. కొట్టిన తర్వాత మీకు మళ్ళీ ఇక్కడ పేమెంట్ మోడ్స్ ఉన్నాయి, అంటే డిఫరెంట్ పేమెంట్ గేట్వేస్ మీరు ఏది సెలెక్ట్ చేసుకుంటే అది మీ మీ ఇష్టం. అది మల్టిపుల్ సర్వీసెస్ ఉన్నాయి, లేదు బీహెచ్ఏ క్యూఆర్ కోడ్ పేటిఎం ద్వారా నేను చేస్తున్నాను. పే అండ్ బుక్ అని క్లిక్ చేయగానే నాకు పేమెంట్ గేట్వేకి వెళ్ళి క్యూఆర్ కోడ్ వస్తుందండి ఇలా. సో ఈ క్యూఆర్ కోడ్లో నేను క్యూఆర్ కోడ్ స్కాన్ చేసైనా డైరెక్ట్గా పే చేయొచ్చు, ఆర్ కింద యూపీఐ ఆప్షన్ ఉంది కదా, అందులో నుండి అయినా నేను నా యూపీఐ ఐడి ఎంటర్ చేసి వయా మొబైల్ ద్వారా నేను either PhonePe, Google Pay, anything ద్వారా మనం పే చేస్తే టికెట్ బుక్ అవుతుందండి. సో అది ఆటోమేటిక్గా మనం మెయిల్ ఐడి ఇచ్చున్నాము, దాంట్లోకి మనకి టికెట్ మెయిల్కి వస్తుంది, మొబైల్కి వస్తుందండి. మనం సక్సెస్ఫుల్గా టికెట్ బుక్ చేసిన తర్వాత మన ట్రాన్సాక్షన్లో last transaction details or book ticket హిస్టరీలోకి వెళ్తే, సో అప్కమింగ్ జర్నీస్ అంటే మీకు ఇక్కడ అప్కమింగ్ జర్నీస్ దగ్గర వచ్చి ఉండేది, నేను బుక్ చేయలేదు కాబట్టి నాకు రాలేదు. సో ఇక్కడ పాస్ట్ జర్నీస్ క్లిక్ చేస్తే ఈ పాస్ట్లో మీరు ఏవేవైతే జర్నీ చేస్తున్నారో అవన్నీ టోటల్గా వస్తాయి, ఆల్రెడీ చేసినవి. ఇక్కడ ఆల్ జర్నీస్ ఉంటాయి, అప్కమింగ్ అండ్ పాస్ట్ జర్నీస్ కలిపి ఇక్కడ ఉంటాయి. మీకు మళ్ళీ టికెట్ కావాలన్నా అప్కమింగ్లో ఉంటుంది, అక్కడ పీడిఎఫ్ చెక్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ తీసుకోవచ్చు. అయితే మనం tatkal టికెట్ బుక్ చేయడం అనేది కొద్దిగా కష్టమైన విషయం అండి. సో tatkal టికెట్ బుక్ చేయడం ఎలా అనేది, కన్ఫర్మ్ అవ్వడానికి ప్రాబిలిటీ అయ్యేటట్టు ఎలా చేసుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అన్న వాళ్ళకి షేర్ చేయండి. Thank you.